Akshara news కి స్వాగతం. నిర్మల్ జిల్లాలోని మహాలక్ష్మి వాడ జంగల్ హనుమాన్ ముందర ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తున్నటువంటి మామ అల్లులపై అనుకోకుండా ఓ అపరిచిత ఆగంతకుడు ఇరువురిపై దాడి చేయగా మామ అక్కడికక్కడే మరణించగా అల్లుని కడుపులో తీవ్రంగా గాయం కాగా ఘటనా స్థలానికి చేరుకున్న కొందరు అంబులెన్స్ ఏరియా ఆసుపత్రికి తరలించారు. దీనికి ప్రధాన కారణం పాత కక్షలని స్థానికులు భావిస్తున్నారు. ఇక స్థానిక ఎస్ఐ సంఘటనా స్థలాన్ని పరిశీలించి హత్యకు గల కారణాలపై దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు.
యూనిఫామ్ ఉన్న
చిన్న ఆయన అల్లుడు వెంకటేష్ ఒక టూ వీలర్ మీద వస్తున్నారు. వస్తున్నప్పుడు కొందరు కాపు కాసి వాళ్ళని అటాక్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా పోలీసు చిన్న మన అలా ఏదైతే వెంకటేష్ వాళ్ళ మామ ఉన్నాడో స్పాట్ చనిపోవడం జరిగింది. ఆ వెంకటేష్ అతనికి కూడా సీరియస్ ఉన్నాడు, ఆయన కూడా ట్రీట్మెంట్ నడుస్తుంది. ఇంకా దీని వివరాలు ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. ఎవరున్నా దీంట్లో పట్టుకుంటాము.
దేంతో?
ఏదో అంటే మారణాయుధాలతోనే వాళ్ళ మీద అటాక్ చేసినట్టుగా ఈ చూస్తుంటే తెలుస్తుంది. ఏదున్నా సరే కేసు రిజిస్టర్ చేస్తున్నాం, ఇన్వెస్టిగేట్ చేస్తాం. ఏది ఎవరున్నా సరే దాని వెనుక పట్టుకుని చేస్తాం.